హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు మిషన్ కి ఆయిల్ ఎలా మార్చుకోవాలో చూపిస్తాను. ఈ వైట్ మిషన్లకి ఆరు నెలలకు ఒకసారి ఆయిల్ అయితే మార్చుకోవాల్సి ఉండిద్దండి. రెగ్యులర్ గా ఆయిల్ వేయటం అయితే ఏమి ఉండదు. లీటర్ ఆయిల్ అనేది పోసేయాలా, అది ఆరు నెలలు రన్ అవుతా ఉంటదండి. మనకి ఆయిల్ అనేది రన్ అవుతుందా లేదా అనేది ఈ మిషన్కి ఇట్లా ఇస్తారు. దీంట్లో అనేది కనపడతా ఉండిద్దండి. ఆరు నెలలకి ఆయిల్ అనేది ఉండిద్ది, కాకపోతే రంగు చేంజ్ అయిపోతుందండి. మన పెట్రోల్ కలర్ లోకి వచ్చేసిద్ది. తెల్లగా ఉన్న మంచి నీళ్ళలాగా ఉన్న ఆయిల్ పోస్తాం కదా, ఒకసారి ఆ డబ్బా ఇటు. ఇదిగోండి, తెల్లగా మంచి నీళ్ళలాగా ఉన్న ఆయిల్ ఆరు నెలలకి ఆ లోపల పాటలన్నీ ఆయిల్ తీసుకొని మళ్ళా మొత్తం జారి ఆ డబ్బాలోనే పడతా ఉంటది కదండి. పెట్రోల్ కలర్ కి రెడ్ గా మారిపోతది. అప్పుడు ఆయిల్ ఉంది కదా అనేసి ఆరు నెలల తర్వాత కూడా అదే ఆయిల్ పెట్టి కుట్టామనుకోండి మిషను, లోపల పాటలు అనేవి తుప్ప వచ్చే అవకాశం అయితే ఉంటది. అలా కాకుండా ఆయిల్ అనేది తీసేసి మళ్ళీ మంచి ఫ్రెష్ ఆయిల్ అనేది పోసుకున్నామంటే మళ్ళీ ఆరు నెలల దాకా మనం ఈ మిషన్ లో ఆయిల్ వేసే పని అయితే ఉండదు. చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే జాగ్రత్త అండి. ఇది చూడటానికి సేమ్ వాటర్ బాటిల్ లాగానే ఉంది. నా కొడుకు కూడా మధ్యలో రెండు మూడు సార్లు మంచినీళ్ళ డబ్బా అనుకున్నాడు, కానీ నేను జాగ్రత్తగా ఉంచుతాను కదా, ఇంక పైన పెట్టేసేదాన్ని. లేదంటే ఆయిల్ మారుస్తాను రేపు అంటేనే ఈరోజు నైట్ తెచ్చి పెట్టుకోవడం అలా చేసేదాన్ని. ఇదిగోండి, ఎందుకు చెబుతున్నాడు చెవులు. అట్లా కొబ్బరి నూనె అంటే ఈ మిషన్లో కొబ్బరి నూనె వేయంలేండి. చిన్న మిషన్లో కొంతమంది కొబ్బరి నూనె వేస్తూ ఉంటారు. కొబ్బరి నూనె వాడకూడదండి. కొబ్బరి నూనె వాడితే జిడ్డులాగా తయారయ్యిద్ది మిషన్ పార్ట్ల దగ్గర. మిషన్ ఆయిల్ మాత్రమే వాడితే మంచిది. ఆ ఇంక ఇప్పుడు ఈ మిషన్ కి ఆయిల్ ఎలా మార్చుకోవాలో చూపిస్తాను. నేను చూపినండి, మా ఆయన అయితే మారుస్తాడు. వీడియో అయితే రికార్డ్ అయ్యిద్ది, చూసేయండి.
ఇంక ఇప్పుడైతే మా ఆయన అయితే ఆయిల్ మారుస్తున్నాడండి. ఎప్పుడైనా సరే మా ఆయనే మారుస్తాడు ఫ్రెండ్స్, నేనైతే ఏం మారవను. ఆయిల్ అనేది కింద సైడు నట్టిస్తాడండి. ఆ నట్టు అనేది టెస్టర్తో, టెస్టర్ కాదండి స్క్రూ డ్రైవర్తో తీసి ఆయిల్ అంతా ఒక ఎంటీ బాటిల్ దగ్గర పెట్టుకొని పట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, నేనే ఆయిల్ నట్టు దిగిపోతుంటే ముందు ఒకసారి మిషన్ పైకి లేపి చూపి ఆయిల్ ఎక్కడ దాకా ఉందో అనేసే అనేసరికి ఇంకా మా ఆయన అయితే గడ్డ పైకి లేపి ఆయిల్ అయితే చూపిస్తూ ఉన్నాడు. చూడండి, ఆల్మోస్ట్ ఆయిల్ మొత్తం అయిపోయింది. ఆయిల్తో పాటు అసలు డస్ట్ చూడండి ఫ్రెండ్స్, ఎంత డస్ట్ అనేది ఉందో. క్లీన్ చేసుకుంటానే ఉంటాము, అయినా సరే లోపల లోపలే పోగులు అనేవి వస్తాయండి. అది పైనుంచి పడ్డ డస్ట్ కాదు, ఇక లోపల మనము బాబిన్ దగ్గర ఉంటుంది కదా, అక్కడి నుంచి పోగులు పోగులుగా తయారయ్యి మొత్తం అది స్ప్రెడ్ అయినట్టు అయ్యిద్ది ఆ మిషన్ స్పీడ్కి. అందుకు ఆ పోగులు మొత్తం. ఇంకా అదిగోండి నట్టు నట్టు తీసి అట్లా డబ్బా ఒకటి పెట్టాలి. ఏదో ఒకటి థమ్సప్ బాటిల్ ఏదో ఖాళీ డబ్బా ఉంటుంది కదండి, ఆ డబ్బా పెట్టేసి ఆయిల్ అయితే పట్టేసుకోవాలి. ఈ ఆయిలు ఇంకా పారబోస్తేనే మంచిది. ఇంకా చిన్న మిషన్లు ఉన్నాయి కదా, వాటికి మీది నుంచి పైనుంచి ఇట్లా వేసుకొని వాడుకోవచ్చులే అని చెప్పి అనుకోవద్దండి. ఇంకా ఆల్రెడీ అది వాడి వాడి కలర్ మారిపోయిన ఆయిలు ఇంకా అది వేస్తే ఎట్లా అంటే సామాన్లు ఇనుప సామాన్లు కాబట్టి తుప్పు పట్టే అవకాశం ఉండిద్ది. ఇంకా అందుకని పోతే పోయిందిలే అని చెప్పి ఆ ఆయిల్ పారబోయటమే బెటరు. ఆయిల్తో పాటు డస్ట్ చూడండి లోపల దారపోగులు ఎలా ఉన్నాయో. ఇంకా ఆయిల్ అయితే మొత్తానికి ఆయిల్ తీసేసాడండి మిషన్లో నుంచి. ఇంక ఇప్పుడే ఒకేసారి ఆయిల్ మార్చుకునేటప్పుడే గడ్డ అనేది పైకి లేపుతాం కాబట్టి మిషన్ అనేది క్లీన్ చేసుకుంటే చాలా మటుకి బెటర్ అండి. మా ఆయన అయితే మిషన్ క్లీన్ చేయటానికి నేను పళ్ళు తోముకునే బ్రష్ తీసుకొని వచ్చాడు చూడండి ఫ్రెండ్స్. ఆ బ్రష్ అయితే నీట్గా వస్తుందట. ఇంకా అది నేను తోముకునే బ్రషే అన్నా కూడా ఇంకా వేరే బ్రష్లు ఏమి లేవు, నువ్వు ఇంకోటి కొనుక్కుందులే అనేసి ఇంకా నేను పళ్ళు తోముకునే బ్రష్ తోటే క్లీన్ చేస్తూ ఉన్నాడండి. ఏదన్నా పాత బ్రష్ తెచ్చుకోమని చెబితే ఇంటి వెనక్కి వెళ్ళి నా బ్రష్ ఎత్తుకొని వచ్చాడు. నేను ఇటు తిరిగి ఇటు చూసేలేకి అది వేసి రుద్దేశాడండి మిషన్లో. ఇంకా అందుకని నేను కూడా ఇంకా పెట్టేసాడులే మిషన్లో అనేసి ఇంకా నేను నేను తోముకునే బ్రషే అని చెప్పి ఇంకా సైలెంట్గా ఉన్నాను. ఏం కాదులే ఇరవై రూపాయలు పెడితే ఇంకో బ్రష్ వచ్చిద్ది అని చెప్పి అంటా ఉన్నాడు. ఇంకా డస్ట్ మొత్తం క్లీన్ అయితే చేస్తూ ఉన్నాడు. మా ఆయన అయితే ఇలాంటి పనులు చాలా ఓపికతోటి చేస్తాడండి. మిషన్లు అయితే ఆ విమ్ జెల్లు అది కాలిన్ అవి ఉంటాయి కదా, ఇలాంటివి వేసి కూడా నీట్గా తెల్లగా తుడుతూ ఉంటాడు. అవి కొంచెం మాకు ఇక్కడ ఓపెన్ కాస్ట్ ఏరియా అండి, సింగరేణి ఏరియా కదా ఇది. మొత్తం బొగ్గు డస్ట్ అంతా మేము ఉండేది ఓపెన్ కాస్ట్కి దగ్గర ఫ్రెండ్స్, బొగ్గు బాయిలకి అయితే చాలా దగ్గరలో ఉంటాము, ఊరు చివర అనమాట మేము ఉండేది. ఇంకా అక్కడ డస్ట్ అంతా మా ఇళ్ళ మీదే ఉండిద్దండి, ఇళ్ళ మీదే కాదు ఇంట్లో ఉన్న వస్తువుల మీద కూడా ఉంటుంది. ఎప్పుడన్నా ఒక వారం రోజులు ఇంటికి తాళం పెట్టి ఊరికి వెళ్ళామనుకోండి, మళ్ళీ తిరిగి వచ్చేలేకి వాటి మీద మొత్తం బొగ్గు పొడి ఉండిద్ది. కొట్ట కొట్టక వర్షం కొట్టింది అనుకోండి, కర్రగా ఇంటి ముందు అంతా కర్రగా గారిపోయి ఉంటుంది బొగ్గు పొడి. అంతెందుకండి, నిన్న నైటు వర్షం పడింది, గాలి వాన వర్షం, అసలు తెల్లారి లేచి చూసేసరికి నల్లగా ఉండింది ఇంటి ముందు గచ్చుల మీద మొత్తం, అదంతా బొగ్గు పొడేనండి. ఇంకా మేము ఉండే ఏరియా బొగ్గు ఏరియా కాబట్టి ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఎక్కువ ఉండిద్ది. నాకైతే కాస్త అప్పుడప్పుడు నాకు ఓపిక అయిపోతుంది కానీ చేయలేను, కానీ మా ఆయన అయితే చాలా ఓపికతోటి చేస్తాడు. ఇంకా చూసారా ఎంత నీట్గా ఒక దారం పోగు లేకుండా ఎంత క్లీన్గా తుడిచేసాడో. తుడిచేసి నట్టు బిగిచ్చేసి ఇంకా ఫ్రెష్ ఆయిల్ అయితే పోస్తూ ఉన్నాడు. మిషన్లు చూడండి ఎంత తెల్లగా తుడిచాడో. నన్ను అంటాడు కదా మిషన్లు మురుగు పట్టినప్పుడల్లా నీ మొహం ఉన్నట్టుండి ఆ మిషన్లు అని అంటాడు. అంటే ఆ తెల్లగున్న మిషన్లు తొందరగా మారుతాయి కదండి, అట్లా మాసినప్పుడల్లా నీ మొఖం ఉన్నట్టున్నాయి ఆ మిషన్లు, తుడుచుకో ఏమి లేదు అని చెప్పి <laughs> నాతోనే పోలుస్తూ ఉంటాడు మిషన్లో అయితే. చూడండి అందులో పోసిన ఆయిల్ ఎంత తెల్లగా ఉందో, బాటిల్లో తీసిన ఆయిల్ ఎంత కలర్ మారిందో. అలా కలర్ మారినాక కూడా కుడితే మిషన్ అనేది రిపేర్ వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే రిపేర్ వచ్చి డబ్బులు పోసే కంటే ఇట్లా ఆయిల్ అనేది మార్చుకొని వాడుకుంటే చాలా మంచిది కదండి. ఈ మిషన్ కొని మూడు సంవత్సరాలు అయింది, ఎంత మటుకు ఒక రిపేర్కి కూడా వెళ్ళలేదు, వెళ్ళకూడదు కూడా అంతే. ఎందుకంటే ఆయిల్ మార్చుకుంటూ మేము జాగ్రత్తగా అనేది మిషన్ అనేది వాడుకుంటూ ఉంటాము. నాకంటే మా ఆయన అనేది మెయింటైన్ ఎక్కువ చేస్తాడండి. మిషన్లు తుడవడం, ఇలా ఏమైనా డస్ట్ ఇరికితే తీయడం, ఆయిల్ మార్చడం, ఇవన్నీ మా ఆయన చేస్తూ ఉంటాడు. ఇంకా అట్లా కాస్త నాకైతే ఏమి ఇబ్బంది అనిపించదులేండి. ఇంకా ఫైనల్గా క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయింది, ఆయిల్ పోయటం అయిపోయింది. ఇంకా మిషన్ అయితే టేబుల్ మీద కూర్చోబెడుతున్నాడు, కూర్చోబెట్టేశాడు కూడా. ఇంకా ఒకసారి మళ్ళీ ఒకసారి మీకు ఆయిల్ అయితే చూపిస్తూ ఉన్నాము చూడండి. ఈ విధంగా అయితే ఆయిల్ మార్చుకోవాలి. ఇది వచ్చేసి ఆరు నెలలకు ఒకసారి మార్చుకోవాలండి. ఫస్ట్లో మిషన్ ఇచ్చినప్పుడు ఆరు నెలలకు ఒకసారి ఆయిల్ మారవాలని అంటే, అదేంది ఆరు నెలలకు ఒకసారి ఆయిల్ మారితే మిషన్ ఖరాబు కాదా, ఆ కింద డబ్బాలో పోసిన ఆయిల్ ఎట్ట బయటకు వచ్చిద్ది, ఎట్ట తీసుకునిద్ది మిషన్ అని చెప్పి అడిగేదాన్ని అనమాట. దాంట్లో మనం ఒత్తి దీపాలు ఉండేవి కదా వెనకట, ఒత్తి దీపాలు, నూనె ఒత్తి అనేది అట్ట పీల్చుకునిద్దండి. అట్ట దీంట్లో కూడా ఒత్తులు ఉంటాయి, ఆ ఒత్తుల్లో నుంచి నూనె పైన గడ్డకంతా స్ప్రెడ్ అయ్యిద్దండి. ఆ విధంగా అయితే మనం ఆయిల్ మార్చుకోవటం ఉండిద్ది. ఇంత డస్ట్ అయితే వచ్చింది. ఇక ప్రతిరోజు టైలరింగ్ చేసే వాళ్ళకి ఈ డస్ట్ మనం ఎంత పైకి మిషన్ ఇలా క్లీన్గా కనపడినా ఈ ఈ రంధ్రంలో నుంచి సన్న సన్న పోగులు అనేవి వెళ్తూ ఉంటాయి. అలాగే దార పోగులు లోపటి నుంచి కూడా దిగుతాయండి. అది ఇది మొత్తం కలిపి ఇంత చెత్త అయితే వచ్చింది. ఇంకా ఇలా క్లీన్ చేసుకొని ఆరు నెలలకు ఒకసారి ఆయిల్ అనేది మార్చుకుంటూ ఉంటే మిషను చాలా బాగా రన్నింగ్ అనేది అవుతూ ఉంటుంది, మనకి ఎలాంటి ఫాల్ట్ అనేది రాకుండా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మిషన్లో మిషను ఆయిల్ మార్చుకునే విధానం చూపించాను కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.